ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఈ మధ్య పబ్లిసిటీ పిచ్చితోనో, తొందరగా వార్తల్లో ఉండాలనో, అతి తొందరగా ఎదగాలనో ఇష్టం వచ్చినట్లు మాట్లాడే వాళ్ళు పెరిగిపోయారు. నోటికొచ్చినట్లు మాట్లాడే వాళ్ళు పెరిగిపోయారు. తాము మాట్లాడేది కరెక్టా కాదా అనే దానికంటే కూడా వాళ్ళు వార్తల్లో ఉండాలి, మంచో చెడో అనుకునే వాళ్ళు బాగా పెరిగిపోయారు. ఇప్పుడు మా కెమెరామెన్ నాయుడు ఏదో తప్పుగా మాట్లాడాడనుకోండి, ఏ కెమెరామెన్ కదా, కొద్ది చదువుకొని ఉండాలిలే, తొందరపడి ఏదో పొరపాటుగా మాట్లాడుంటారులే, అలా మాట్లాడకూడదు నాయన అని మనం చెప్పొచ్చు. ఈ మధ్య ఎదుగుతున్న ఏదో జర్నలిస్టు తప్పుగా మాట్లాడాడనుకోండి, తొందరగా ఎదగాలి, తొందరగా అందరూ గుర్తించాలి అనే ఆతృతలో మాట్లాడాడేమో, అలా మాట్లాడకూడదు నాయన, జర్నలిజం అది కాదు అని చెప్పొచ్చు. కానీ వందల మందికి ప్రబోధాలు చెప్పేటువంటి మత ప్రబోధకుడే ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఎలా ఉంటుంది? అందులో ఆడవాళ్ళ గురించి మాట్లాడితే ఎలా ఉంటుంది? ఆడవాళ్ళకి పూలకి ఉన్న సంబంధం గురించి మనం కొత్తగా చెప్పవసరం లేదు. సహజంగా హిందూ మతంలో ఉన్నటువంటి ఆడవాళ్ళు పూలు ఎక్కువగా ధరిస్తుంటారు, అది వాళ్ళ ఆనవాయితీ. ఒక హిందూ మతంలో కాదు, అన్ని మతాల్లోనూ ధరిస్తారు. హిందూ మతంలో ఉన్న ఆడవాళ్ళు ఎక్కువగా ధరిస్తారు. అది మల్లెపూలు కావచ్చు, ఇతర పూలు, కనకాంబరాలు, చామంతి, రోజా పూలు అన్నీ ధరిస్తారు. అయితే మల్లెపూలు ధరించి ఆడవాళ్ళ పట్ల ఒక పాస్టర్ చేసినటువంటి వ్యాఖ్యలు మీకు ముందు ఆ కామెంట్స్ వినిపిస్తాను, తర్వాత వాటి గురించి వివరించేటువంటి ప్రయత్నం మీకు చేస్తాను. ఇతని పేరు శామ్యూల్ రాజట.
మల్లెపూలు అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొందరు పో అంటే, ఎందుకు కొందరు ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కూటం మొదలైన దగ్గర నుంచి కూటం అయిపోయి అందరు ఇళ్ళకి పోయిందాక ఆడే కూర్చున్నాడు, ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలా ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్లమిటి బజార్లమిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయడానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు. వారు అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా ప్రవర్తించేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా బతికేవాళ్ళు కాదు. క్రీస్తు రక్తము చేత నీతిమంతులుగా తీర్చబడి నీతిగా బ్రతకటానికి తమ్మును తాము ప్రతిష్ఠించుకున్నవారు.
నీకంతే బండి నెట్టుకొని పోయాడు. ఇక మళ్ళా కనపడలా మధ్యలో.
విన్నారు కదా కామెంట్స్, విన్నారు కదా కామెంట్స్. మల్లెపూలు పెట్టుకునేటువంటి ఆడవాళ్ళని ఏ రకంగా అవమానించాడో విన్నారు కదా. అంటే ఇతను క్రిస్టియన్ అయితే కావచ్చు, క్రిస్టియన్ మహిళలు మల్లెపూలు ధరించారేమో సరే, అది వదిలేద్దాం, అది వదిలేద్దాం. కానీ ఇతను క్రిస్టియన్ కదా, వీళ్ళ పూర్వీకులు అంటే వీళ్ళ మదరు క్రిస్టియనేనా? అంటే సహజంగా ఇప్పుడున్న చాలామంది క్రిస్టియన్స్ మతం మారిన వాళ్ళే, వాళ్ళ పూర్వీకులు హిందువులే కావచ్చు. ఇప్పుడు వీళ్ళ అమ్మ హిందువు అయి ఉండొచ్చు, సరే వీళ్ళ అమ్మ కాదు, వీళ్ళ అమ్మమ్మ హిందువు అయి ఉండొచ్చు, లేదా అమ్మమ్మ వాళ్ళ అమ్మ హిందువు అయి ఉండొచ్చు. వాళ్ళు మల్లెపూలు పెట్టుకోవచ్చు. ఆ కామెంట్స్ వాళ్ళకు కూడా తాకుతాయి కదా, వీళ్ళ పూర్వీకులు కూడా తాకుతాయి కదా. అంటే ఏం కామెంట్ చేస్తున్నాము, ఆ కామెంట్ కరెక్టా కాదా, కనీసం కామన్ సెన్స్ ఉండదా? కామన్ సెన్స్ లేనోడు మతాన్ని ప్రబోధించే స్థాయికి ఎదుగుతాడా? వార్తల్లో ఉండాలని, జనం దృష్టిలో తొందరగా పడాలని, వాళ్ళని ఏదో ఆకర్షించాలని ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేస్తే సరిపోద్దా? ఈ కామెంట్స్ ఎవరు తగులుతాయి? వీళ్ళ పూర్వీకులు కూడా తగులుతాయి. వేరే మహిళను అన్నాడని ఇతను అనుకుంటున్నాడు, ఒక మతానికి సంబంధించినటువంటి మహిళను అన్నాడని తను అనుకుంటున్నాడు. కానీ ఈ కామెంట్స్ తన పూర్వీకులు కూడా తగులుతాయి. వీళ్ళ అమ్మకో, అమ్మమ్మకో, అమ్మమ్మ వాళ్ళ అమ్మకో, వాళ్ళమ్మకో, ఇంకెవరో ఒకరికి, ఎందుకంటే వీళ్ళ పూర్వీకుల్లో హిందువులు ఉండుంటారు. చేతిలో మైక్ ఉంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? భారతీయ తత్వం అంటే ఏందో తెలుసా? ఫస్ట్ భారతదేశంలో విభిన్న మతాలు ఉంటారు. ఇది మత దేశం కాదు, ఒక మతం మాత్రమే ఉండే దేశం కాదు. అన్ని మతాల వాళ్ళు ఇక్కడ ఉంటారు. ఏ మతాన్ని ప్రబోధించేవాడైనా, ఏ మత గ్రంథాన్ని బోధించేవాడైనా ఆ మత గ్రంథంలో ఉన్న సారాంశాన్ని, దేవుడు చెప్పే సత్యాన్ని బోధించాలి. ఏ దేవుడైనా ఏ మతమైనా పరమతాల పట్ల, పరదేవుళ్ళ పట్ల, పరమతంలో ఉన్నటువంటి వ్యక్తుల పట్ల, ప్రత్యేకించి మహిళల పట్ల చాలా గౌరవభావంతో ఉండాలని చెప్తారు. చాలా గౌరవభావంతో ఉండాలని చెప్తారు. కానీ ఇతను ఏం చేస్తున్నాడు? మహిళలను అవమానించాడు, మహిళలను అవమానించాడు. మల్లెపూలు పెట్టుకునేటువంటి మహిళల్ని చాలామంది ఉంటారు. మల్లెపూలు పెట్టుకునే వాళ్ళు మహిళలు, పూలు ధరించే మహిళలు చాలామంది ఉంటారు. నిజానికి హిందూ మతంలో మాత్రమే ఉంటారు, అన్ని మతాల్లో ఉంటారు. ఆ మహిళలందరినీ కూడా అవమానించేటువంటి పని చేశాడు. బేషరతుగా క్షమాపణ చెప్పాలి, బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఇంకొక ఆప్షన్ లేదు. చట్టపరంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి, ఇలాంటి వాళ్ళ పట్ల చర్యలు తీసుకోవాలి. ఇలాంటి వాళ్ళు తమ పబ్లిసిటీ కోసం, తమ పిచ్చి కోసం అన్ని మతాల్లోనూ ఉన్నారు, ఒక మతంలోనే కాదు అన్ని మతాల్లోనూ ఉన్నారు. తొందరగా పాపులారిటీ కావాలని, మత పిచ్చి ఉన్న వాళ్ళని ఆకర్షించాలని, వాళ్ళ మీద వాళ్ళ ద్వారా ఇమేజ్ పొందాలని, వార్తల్లో ఉండాలని అదేదో పెద్ద హీరోయిజంగా భావిస్తూ ఉంటారు. అవతల వాళ్ళని అవమానించడం, అవతల మతాన్ని అవమానించడం, అవతల మతంలో ఉన్న వ్యక్తులను అవమానించడం ఏదో చాలా గొప్పగా భావిస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళందరినీ కూడా వీళ్ళకి ఒక సైకలాజికల్ ఫీలింగ్ ఉంటుంది, సైకలాజికల్ డిసార్డర్ ఉంటుంది వీళ్ళకి.
తొందరగా పాపులర్ కావటం కోసం కొంతమంది హర్ట్ చేస్తూ ఉంటారు, మనోభావాలను దెబ్బతీస్తూ ఉంటారు. ఈ మనోభావాలు దెబ్బతీసే వాళ్ళందరినీ కూడా జైల్లో ఒక సపరేట్ రూమ్లో వాళ్ళందరినీ ఉంచి వాళ్ళని వాళ్ళ డిస్కషన్ వదిలేయాలి, వాళ్ళ పిచ్చికి వాళ్ళని వదిలేయాలి. వాళ్ళు ఈ సమాజంలో నలుగురి మధ్య ఉండటానికి పనికి రానటువంటి వ్యక్తులు. వీళ్ళుంటే వల్ల సమాజంలో మత ఘర్షణలు జరుగుతాయి, కుల ఘర్షణలు జరుగుతాయి, ప్రజల మధ్య గొడవలు జరుగుతాయి, ప్రజల మధ్య వైషమ్యాలు వస్తాయి. ఇలాంటి వాళ్ళ పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నేనేమంటున్నా అంటే ఇతని మీద తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఈ మధ్యనే ఒక టీవీ ఛానల్లో ఒక ప్రాంత మహిళను ఉద్దేశించి మాట్లాడిన మాటలు మొన్నటిదాకా వీడియో చేయాల్సి వచ్చింది. వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకున్నారు. ఇప్పుడు ఆ కామెంట్స్ మర్చిపోయే లోపు మళ్ళీ ఈ కామెంట్స్. అంటే మహిళలంటే అంత చులకనా? మీరు పాపులారిటీ కావటం కోసం ఎవరిని హర్ట్ చేసినా, ఎవరి మనోభావాలను దెబ్బతీసినా పర్లేదా? అసలు వీళ్ళని పాస్టర్ అనాలా? పాస్టరు అనబడేటువంటి నైతిక హక్కు అతనుకుందా? ఆ పర్టికులర్ వ్యక్తికుందా? నేను అందరిని అంటాను, మళ్ళీ చెప్తున్నాను, ఆ పర్టికులర్ వ్యక్తికుందా? అలా మాట్లాడేటువంటి పద్ధతేనా? సత్యాన్ని బోధించేవాడు, ఎందుకంటే బైబిల్లో మొదటే ఉంటుంది సత్యాన్ని బోధించమని, సత్యాన్ని మాత్రమే బోధించమని. నేనే సత్యం అని దేవుడు అంటాడు. మరి నేనే సత్యం అంటే సత్యాన్ని దేవుణ్ణి బోధించాల్సినటువంటి, దేవుడి సత్యాలని సూత్రాలని బోధించాల్సినటువంటి ఈ వ్యక్తులు మాట్లాడే ఈ మాటలు ఏమాత్రం ఆమోదయోగ్యం కావు, ఏమాత్రం ఆమోదయోగ్యం కావు. వీళ్ళకి మైకు పట్టుకునేటటువంటి అర్హత లేదు, మా ఏది గ్రంథాలు బోధించేటువంటి అర్హత అంతకన్నా అసలే లేదు. ఖచ్చితంగా వీళ్ళు ఆ వృత్తికి పనికి రానటువంటి వ్యక్తులు. పాస్టర్లుగా, దేవుడి యొక్క ప్రబోధకులుగా వీళ్ళు ఏమాత్రం పనికి రానటువంటి వ్యక్తులు. ఏ మతంలో ఉన్నా సరే ఇలాంటి వ్యాఖ్యానాలు చేసేవాళ్ళు, పరమత సహనం లేని వాళ్ళు, మహిళల్ని గౌరవించలేని వాళ్ళు, ప్రజలకి సత్యాన్ని బోధించడం రానటువంటి వాళ్ళు, ప్రజల మధ్య గొడవలు సృష్టించే వాళ్ళు, ప్రజల మధ్య విభేదాలు క్రియేట్ చేయటానికి ఉపయోగపడే కామెంట్ చేసేవాళ్ళు ప్రబోధకులు కారు. శాంతిని బోధించే వాళ్ళు, ప్రజల్ని కలిపేవాళ్ళు, ప్రజల మధ్య సంబంధాలు బాంధవ్యాలు పెంచేవాళ్ళు పాస్టర్లు అవుతారు, ప్రవక్తలు అవుతారు, పూజారులు అవుతారు, అంతే తప్ప ప్రవచనవేత్తలు అవుతారు తప్ప ఇలాంటి వాళ్ళు కారు, కాలేరు. ఇలాంటి వాళ్ళని చట్టపరంగా చర్యలు తీసుకోవాలి, తీసుకోబడాలి. ఇలాంటి వాళ్ళని కఠినాటి కఠినంగా శిక్షించాలి అనేటువంటిది చాలామంది జర్నలిస్టులు చేస్తున్నటువంటి డిమాండ్. ఎందుకంటే మేమంతా ప్రజల్ని కలపాలి, కలిపి ఉంచాలి, ప్రజలకి అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి, ప్రజల్ని మునుముందుకు ఈ దేశం అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలి అనేటువంటి క్రమంలో ప్రజల్ని కలిపి ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్న క్రమంలో చాలామంది భారతదేశం పట్ల ఏడుపును ప్రకటిస్తున్న సమయంలో భారతదేశం ఐక్యంగా ఉండాలి, భారతీయత మరింత బలపడాలి, ఐక్యమత్యం మన బలం అని చెప్పేసి బలంగా భావిస్తున్నట్టు సమయంలో ప్రజల్ని విడదీసేలా ఇలాంటి కామెంట్ చేసేవాళ్ళు అందులోనూ ప్రజల్ని ప్రభావితం చేసే స్థాయిలో ఉండి చేసేవాళ్ళు, వీళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. వీళ్ళని చట్టపరంగా వీళ్ళ పట్ల చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. Thank you.